BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు ఒక విషయాన్ని గమనించుకోవాలి. అది నిజమో అబద్ధమో తెలియదు. గాంధీ చెప్పాడంట, నిన్న చేసే పని. BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు ఒక విషయాన్ని గమనించుకోవాలి. అది నిజమో అబద్ధమో తెలియదు. గాంధీ చెప్పాడంట, నిన్న చేసే పని ఈవేళ చెయ్యి, ఈవేళ చేసే పని ఇప్పుడే చెయ్యి. దాన్ని హిందీలో వెరైటీగా చెప్పారు. ఆజ్ కర్నే సే అబ్ కరో, అబ్ కర్నే ఆజ్ కరో, కల్ కర్నే సే ఆజ్ కరో. రేపు చేసే పని ఈవేళ చెయ్యి, ఈవేళ చేసే పని ఇప్పుడే చెయ్యి అని చెప్పి చెప్తారు. అలాగే పాపం ఒక దేశంలో ఒక మహిళ తనకిచ్చిన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తనకిచ్చిన వర్క్ని ఇన్ టైంలో కంటా ముందే చేసేసింది. చేసినందుకు ఆ బాసు మెచ్చుకొని ప్రమోషన్ ఇస్తాడు, లేదా ఇంక్రిమెంట్ పెంచుతాడు, లేదా ఇంకేమన్నా గిఫ్ట్లు ఇస్తారు అనుకుంటే ఇచ్చాడు ఆ బాసు. ఆ బాసు నిజంగా బాసే, ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఏం ఇచ్చాడు తెలుసా అండి? జాబు నుండి ఊస్టింగ్, జాబు నుండి తీసేశాడు. ఎందుకు? ఆ బాసు ఇగో హట్ అయిందంట. ఆ బాస్కి ఇగో హట్ అయిందంట. నువ్వు లేటుగా వస్తే నేను తిట్టాలి, నువ్వు తొందరగా లేటుగా పనిచేస్తే, ఏ అమ్మాయి ఎందుకు పని చేయలేదు, నువ్వు తొందరగా పని చేయాలి, కంపెనీ చాలా లాస్ అయిపోతుంది, నువ్వు ఇది అది అని తిట్టాలి. అలా అవకాశం ఇవ్వకంట, బాస్ చెప్పే టైం కంట, బాస్ 15వ తారీఖు కల్లా అవ్వాలంటే నేను 13వ తారీఖు 12వ తారీఖుకే కంప్లీట్ చేసింది వర్క్. బాస్ ఈగో హట్ అయింది. ఏమ్మాయి వర్క్ ఏదంటే, సార్ నేను రెడీ అండి, ఎప్పుడో 12వ తారీఖు రెడీ చేశాను అని అడగక ముందే నేను తీసుకెళ్ళి ఆ టేబుల్ మేము పడేసి. బాస్ ఏమనుకున్నాడు, ఏ ఏంటమ్మా నీకు 15వ తారీఖు టైం ఇచ్చాను, టార్గెట్ ఇచ్చాను, నువ్వు పని చేయకుండా నువ్వు ఇప్పుడు తెచ్చిస్తే ఈ పని అంతా ఎవరు చేస్తాడు? సారీ సార్, నా వర్క్ అయిపోయింది, కంప్లీట్ చేస్తాను. అదే తీసురా అని 10 మంది ఎంప్లాయీలను పెట్టి గబా గబా చెక్ చేయించాడు. అంతా 100% పర్ఫెక్ట్గా ఉంది. ఏంటి ఇంత స్పీడ్గా ఎలా చేసావు అని అడక్కంట, ఎవరి చేతను చేయించావా అని అడక్కంట, సరే రా నువ్వు నాకు చెంబర్కి రా అని పిలిచాడంట సీరియస్గా. సరే అందరిలో సీరియస్ పడ్డాడేమో, బయటకు వస్తే లోనకి ఛాంబర్లోకి వెళ్తే ఏమన్నా చేస్తాడు, ఒక కాగితం ఇచ్చి వారు ఊస్టింగ్ అని ఇచ్చాడంట. ఏంటంటే, you had hit my ego, నా ఈగోని అవమానించావు. నేను బాస్ అంటే దేనికి బాస్ అయ్యాను? మిమ్మల్ని తిట్టడానికి, మిమ్మల్ని మీ పైన మెచ్చుకోవడానికి, మిమ్మల్ని ఏం చేయడానికన్నా నాకే హక్కు ఉంది. అలాంటి నా కంపెనీలో నన్ను నువ్వు అందరి ముందు తలదించుకునేట్టుగా స్పీడ్గా వర్క్ చేసావు, నువ్వు నన్ను ఎవరిని నన్ను నోరిప్పనివ్వకుండా చేసావు కాబట్టి you are suspended అని పెట్టాడు. ఈ అమ్మాయి పాపం ఏం చేసింది, ఇది ఇలా నేను చేసినందుకు నన్ను ఇలా తిట్టాడు, ఇలా చేశారు, ఇలా చేశారని వైరల్ చేసేసింది ఆ న్యూస్ని. ఇప్పుడు ఏం జరుగుద్ది? ఆ బాస్ పిలిచి ఉద్యోగం ఇస్తాడా, లేక ఎవరు కూడా ఉద్యోగంలో స్పీడ్గా చేయకుండా గుణపాఠం లెసన్ నేర్చుకుంటారా? ఏం జరుగుతుందని మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మళ్ళా వాళ్ళకి నేను న్యూస్ వీడియో చేస్తాను.